హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే చాలా ఈజీగా సింపుల్గా కుక్కర్లో వేసిన తర్వాత 10 నిమిషాల్లోనే mutton వండటం ఎలాగనేది చూపిస్తానండి. ముందుగా నేను వండే mutton అయితే 3/4 కేజీ అండి. శుభ్రంగా కడుక్కొని వాష్ చేసిన తర్వాత దాంట్లో వాటర్ ఏమీ మనం వేయవసరం లేదండి. ఇలా ఒక గిన్నెలో వేసి హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి అలా ఉడకనివ్వాలండి. ఆ తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు అది ఉడికిపోద్దండి. మనకి టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. అది మనం పద్దాక తిప్పే పని ఉండదు కాబట్టి అలా పొయ్యి మీద పెట్టుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు మనం అల్లం పేస్టు, ఉల్లిపాయలు కోసుకుంటే సరిపోద్ది అనమాట. టైం మనకి కలిసి వస్తుంది అనమాట. ఈ లోపల mutton కూడా సగం ఉడికిపోద్దండి. తర్వాత కూర కూడా తొందరగా అయిద్ది అనమాట. ఇలా 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి 3/4 కేజీ మటన్లోకి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా వంట చేసుకుంటూ ఉంటారు కదా రూమ్లో, అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇగో చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చినాయో. నేను అసలు వాటర్ ఏమీ వేయలేదండి. ఇలా కొద్దిసేపు ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా వాటర్ పైకి వస్తాయి కదా, అప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కలిపేసి మూత పెట్టేస్తే ముక్క అనేది చక్కగా టేస్ట్గా ఉంటుందండి. చిదిగిపోకుండా ఉంటుంది అనమాట ముక్క చక్కగా. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 2 స్పూన్ల గసాలు, ఒక 3 స్పూన్ల ధనియాలు, 2 యాలక్కాయలు, కొద్దిగా ఒక 5-6 లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క కొద్దిగా. మధ్య మధ్యలో మనం పొయ్యి మీద పెట్టిన మటన్ని చూసుకుంటూ ఉండాలండి, నీళ్ళు ఇంకిపోయాయా లేదా అని. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మసాలాలన్నీ తర్వాత దాంట్లో అల్లం వెల్లిపాయ కూడా వేసి పేస్ట్ చేయాలండి. చూసారు కదా నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇట్లాగా ఉండాలండి. ఈ టైంలో మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మరీ మాడిపోకుండా కొంచెం అలా ఒక 2 స్పూన్లు ఉంటుందేమో వాటరు, అలా ఉంటే బాగుంటుందండి. ఇంకా మసాలా అంతా నేను ప్రిపేర్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం మసాలా అలా పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి ఆల్రెడీ mutton కూడా సగం ఉడికిపోయిందనమాట చాలా మటుకు. ఇప్పుడు మనం ఇప్పటి నుంచి ప్రాసెస్ అంతా మనం కుక్కర్లో చేసుకోవాలండి. కుక్కర్ పెట్టేసి చక్కగా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనం కోసుకున్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి కూడా వేసానండి నేను. మీకు ఘాటు కావాలంటే వేసుకోవచ్చు ఇంకా 2-3 పచ్చిమిర్చి. అన్నం కూడా పెట్టేసానండి ఓ పక్కన.
చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఎలా వేగాలండి, ఏ కూరకైనా సరే ఉల్లిపాయలు బాగా వేగితేనే కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న mutton అంతా దీనిలో వేసేసి బాగా కలుపుకోవాలి. అలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టి ముక్క అనేది చక్కగా బాగుంటుంది అనమాట. ఇలా చేయటం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అదంతా వేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని పక్కన ఉంచుకోండి. మనం తర్వాత ఆ వాటరు mutton లో వేయటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా మసాలా వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. 4 స్పూన్ల ఉప్పు, 4 స్పూన్ల కారం అయితే వేసాను నేను. వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలాగ తిప్పుతూ ఫ్రై చేయాలి, అంటే వేపాలి. మసాలా అంతా పచ్చి వాసన పోయిందాక ఇలా అడుగు పట్టేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి మసాలా వేగినట్టు. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూసారా. ఇలా ఈ స్టేజ్కి వచ్చిందాక మనం మీడియం ఫ్లేమ్లో ఉండి మసాలా అంతా పచ్చివాసన పోయిందాక కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వస్తున్నప్పుడు మనం వాటర్ వేయాలి. ఇందాక మిక్సీలో వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటరు అవి సరిపోకపోతే ఇంకా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ముక్క చెక్ చేసుకొని ఎంత శాతం ముక్క ఉడికింది అనేది చూసుకుని దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. సగం వరకు ఉడికింది అనిపిస్తే 5 విజిల్స్, సగం కాదు ఇంకా చాలా ఉడకాలి గట్టిగా ఉందనుకుంటే 8 విజిల్స్ పెట్టుకోండి. ఇక మూత పెట్టేసి మనం విజిల్ పెట్టేసి 8 విజిల్స్ రానివ్వండి. లేదంటే ఫస్ట్ 5 విజిల్స్ పెట్టుకొని తర్వాత చూసుకొని మీకు గ్రేవీ పలచగా ఉందా లేదా చూసుకొని, ముక్క ఉడికిందో లేదో చూసుకొని, లేదంటే ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఒక 2-3 విజిల్స్ పెట్టుకోవచ్చు. కొంతమంది పలచగా తింటారు కదండి, కొంతమంది కొంచెం చిక్కగా చేసుకుంటారు, దాన్ని బట్టి. కానీ ఆరిన తర్వాత అయితే చిక్కపడుతుందండి, వేడి మీద ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. ఇక నా కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా. మరి మీరు ఎలా చేస్తారు? మీరు చేసిన కామెంట్స్లో ఎలా ఉందని చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసారా, ఇప్పుడుగా కొంచెం చిక్కపడింది. మనం ఆరితే ఇంకా చిక్కపడిద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.